హలో ఫ్రెండ్స్, నేను మీ నీలిమాని, Neelu's Recipesకి స్వాగతం. మనం ఇప్పుడు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పాలకూర పేస్ట్ అండి. ఈ పాలకూర పేస్ట్ ఎలా అంటే, మనకి పాలకూర ఇంట్లో ఎక్కువగా ఉండిపోయిందనుకో, ఆ పాలకూరని మనం ఇలా పేస్ట్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ అయినా ఉంటుందని, టూ మంత్స్ అయినా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ టూ మంత్స్ అయినా మనకి నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు ఈ పేస్ట్ వచ్చేసి. ఈ పేస్ట్ చేసుకుందాం పదండి.
ఇది పాలకూర అండి, నీళ్ళు వడిపేసి పెట్టుకున్నాను. ఈ పాలకూర వచ్చేసి ఇంత సైజు కట్టలు ఒక ఎనిమిది కట్టలు తీసుకున్నాను. ఇది మంచిగా ఒక రెండు మూడు సార్లు ఉప్పు వేసి కడుక్కొని ఇలా జాలిగిన్నెలో వేసి నీళ్ళు వడిపేసి పెట్టుకోవాలి. దీన్ని కొంచెం అంటే మరీ పొడవుగా ఉన్నాయి కాడలని చెప్పేసి, ఇలా ఉన్నాయి కదండి, పొడవు పొడవుగా ఉన్నాయని చెప్పేసి నేను ఒక రెండు ముక్కలు అలా అంటే మధ్యలోకి కట్ చేస్తున్నాను. ఇలా రెండు కట్ చేసేసి నేను బ్లాంచింగ్ చేసుకుంటానండి. వీటిని ఈ ఆకులను బ్లాంచింగ్ చేసుకుంటాను, తర్వాత ప్రాసెస్ చెప్తాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పాలకూరని మనము స్టవ్ మీద వేసుకుందాము. ఇందులోనే ఒక పది పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే కల్లుప్పు వేసుకుంటున్నానండి, తగినంత కల్లుప్పు వేసుకోండి. వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకోండి. అది కొంచెము మనకి అంటే ఇవి ఇప్పుడు ఫుల్గా ఉంది కదా, కలపరాకుండా ఉంటుంది కదా, అలా వేసి పెట్టుకుంటే దా ఆకులో వాటర్ పడేసి వాటర్ పడుతుంది కదా, పడడం వల్ల మొత్తం కుంగుతుంది, ఆకు కుంగుతుంది. అప్పుడు కలుపుకోవచ్చు. మూత పెట్టేసి కాసేపు ఉంచుదామండి. చూడండి ఎంత డౌన్ అయిపోయిందో. నేను వాటర్ వేయలేదు, బ్లాంచింగ్ అంటే వాటర్ వేసి తీస్తారు, కానీ నేను వాటర్ వేయకుండా చేస్తున్నాను. ఇదైతే కొంచెము ఆగుతుందండి, ఒక నాలుగు రోజులైనా కానీ నిల్వ ఉంటుంది. చూడండి ఎన్ని వాటర్ పడ్డాయో అసలు ఆకులో. నేను మొత్తం ఆకు అనేది వాటర్ పోయేలాగా వడబెట్టుకున్నానండి మొత్తము. ఇంక ఇలా కలిపేసుకొని ఇంకాసేపు ఉడికించుకుందాం, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. చూడండి ఇంకా సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ నేను బాయిల్ చేశాను, ఇంకా సరిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఈ వాటర్ ఉండని పర్లేదండి, మళ్ళీ వేరే ఏమి పోయకుండా అలాగే ఇవి చల్లారాక మిక్సీ పట్టుకుందాము.
ఇందాక ఉడకబెట్టాం కదా అండి, అది బ్లాంచింగ్ చేసాం కదా పాలకూర అని, అది చల్లారిపోయింది. ఇది మిక్సీ పట్టుకుంటున్నాను చూడండి. ఇందులో ఒక ఒక వెల్లుల్లిగడ్డ అంటే ఒక పది పదిహేను వెల్లుల్లి రేకులు వేసుకుంటున్నాను. ఇవి మామూలుగా ఇలా పొట్టు తీయనవసరం లేదండి, కడిగేసి వేసుకోవడమే. దీన్ని మిక్సీ పట్టుకుంటాను. చూద్దాం. ఇంకా మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. స్మూత్ పేస్ట్ అవ్వాలి. ఇదిగోండి ఇలా స్మూత్ పేస్ట్ అవ్వాలి. చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యిందో చూపిస్తున్నాను. ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, ఇంత సాఫ్ట్గా అవ్వాలి పాలకూర పేస్ట్ అనేది. ఇది ఇంకా తీసేసుకుందాము, మిక్సీ జార్లోకి వెళ్ళి తీసేసుకుందామండి.
ఇందాక మనం చేసుకున్న పాలకూర పేస్ట్ రెడీ అయిపోయిందండి. మనం మిక్సీలో వేసుకున్నాం కదా బా బాయిల్ చేసుకొని, ఆ పేస్ట్ రెడీ అయిపోయింది. ఈ పాలకూర పేస్ట్తో చాలా వెరైటీస్ చేయొచ్చండి. నేను ముందు ముందు ఆ వెరైటీస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తాను. ఈ పాలకూర పేస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ఉంటుంది, అది టచ్ చేస్తే నేను పెట్టే రెసిపీస్ అన్నీ నోటిఫికేషన్ రూపకంగా వస్తాయండి. Thank you for watching.